Sir, అంటే కమ్యూనిస్టు ఉద్యమాల్లో కానీ లేకపోతే సమస్యలు ఏ పార్టీ తల వాయిస్ వినిపించలేదు అంటే కనుక cpi కానీ సిపిఎం కానీ వినిపిస్తున్నాయి. ఎన్నో ప్రధాన సమస్యల్లో మీరు ఫస్ట్ గొంతెత్తి ఆ సమస్యను ప్రస్తావించిన సందర్భాలు ఉన్నాయి. తాజాగా ఏపీలో తీసుకొస్తున్న కొన్ని పాలసీలు కార్పొరేట్ దిశగా లేకపోతే క్యాపిటలిజం దిశగా వెళుతున్న పరిస్థితి చూస్తుంటాం. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడంలో కానీ, అదేవిధంగా మద్యం విషయంలో కానీ, ఇసుక విషయంలో కానీ, ఇట్లా అనేక రుగ్మతలు లేకపోతే ప్రజలకు ఇష్టం లేనివి పనులు జరుగుతున్నాయి అన్నది ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా వాదిస్తున్నాయి. మీరు కూడా గళవిప్పారు గతంలో. ఈ ఈ అంశాలకు సంబంధించి ఉచిత ఇసుక అన్నారు, ఎక్కడ కూడా ఇసుక గతానికి ఇప్పటికి పెద్ద ఏం తేడా ఉండట్లేదు. మద్యం పాలసీ మేము అద్భుతంగా తీసుకొచ్చామన్నారు, ఆ రేట్లు కూడా పెంచి అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే నకిలీ మద్యం కూడా కేసులు కట్టారు ఈ మధ్యన. ఇలా ఇతర అంశాలు, ఇప్పుడు మెడికల్ కాలేజీలో పదివేలు పదిహేను వేలు కట్టి ఓ సీట్ వస్తే మెరిట్ స్టూడెంట్ జాయిన్ అయ్యే పరిస్థితి నుంచి కోటి రెండు కోట్లకి రేపొద్దున కొనుక్కునే పరిస్థితికి వెళ్ళిపోతున్నాం. దీని మీద ఎలాంటి సుదీర్ఘ పోరాటాలకి కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యంగా cpi సిద్ధమవుతుంది? దానికి మీరు ఎలాంటి సారథ్యం వహిస్తారు?
నేను చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఇది పూర్తిగా కార్పొరేట్ ప్రభుత్వం, ఇది పేదవాని ప్రభుత్వం కాదు. ఆనాడు జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఒక సమస్యల పోరాటం నిర్వహించింది. ముఖ్యంగా cpi రాష్ట్ర ఆనాడు కార్యదర్శి కె రామకృష్ణ గారి నాయకత్వంలో పెద్ద పోరాటం చేశాం. జగన్ ప్రభుత్వాన్ని దించడంలో ప్రధాన పాత్ర మా పార్టీ పోషించింది. ఇప్పుడు ఈ పార్టీ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు మూడు పార్టీలు చాలా వాగ్దానాలు చేశారు, చాలా వాగ్దానాలు చేశారు. నేను ప్రతి అంశాన్ని ప్రశ్నిస్తాను, అవినీతికే తావు ఇవ్వనని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. తను నమ్మిన సామాజిక వర్గం అందరూ కూడా అన్ని సీట్లలో అతను గెలిపించారు. తర్వాత కూటమి ప్రభుత్వం లోకేష్ పాదయాత్రలో కానీ చంద్రబాబు గారి బస్సు యాత్రలో కానీ అనేక హామీలు ఇచ్చారు. ఈ హామీల్లో దాని పేరు సూపర్ సిక్స్ అని పెట్టారు. ఈ సూపర్ సిక్స్లో ప్రధానంగా అమలు చేయాల్సిన చాలా ఉన్నాయి. కొన్ని అమలు చేసినా కొన్ని అమలు చేయాలి. ప్రధానంగా పేదవాడికి మౌలికమైన సమస్య ఇల్లు. ప్రతి పేదవాడు అద్దెంట్లో ఉండలేక వాడికి సొంత ఇంట్లో ఎంతో కొంత ఉండాలనుకుంటాడు. వీళ్ళు ఏం చెప్పారంటే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అధికారంలోకి వస్తామని, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ దాని మీద కార్యరూపం దాల్చలేదు. అది ముఖ్యంగా చేయాలి. ఉదాహరణకి మన రాజమండ్రిలో మున్సిపల్ కార్మికులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం సైట్ చూసి, మీకు తెలుసు రామకృష్ణ గారి నాయకత్వంలో ఆ స్థలం చూస్తాం. అది ప్రభుత్వ స్థలం, సుమారుగా ఎనిమిది ఎకరాలు ఎంతో ఉంది. దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రభుత్వ భూమిని పేద ప్రజలకు ఇవ్వకుండా కార్పొరేట్కి దాసోహం చేస్తున్నారంటే ఇది అంత అవినీతితో మీరు అర్థం చేసుకోవాలి. రెండోది, ఆనాడు మద్యం జగన్ మందు తాగుతూ చచ్చిపోతున్నారని ప్రచారం చేశారు. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి దీనికి తేడా లేదని మద్యం ప్రియులు చెప్తున్నారు. ఉదాహరణకి మొన్న పెళ్ళిలో మా సాఫ్ట్వేర్ మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు. వాడు మందు స్కాచ్ మత్తు మోపు తెస్తే అది కల్తీ మందులా తెలిసిపోయిందండి. అతను చెప్పిన పది రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తం కల్తీ మధ్యనే వచ్చింది. వాడు నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు, నేను చెప్పాను కదా మదన్న, రాష్ట్రంలో ప్రతి మందు కల్తీ మందు అని. నేను చంద్రబాబు నాయుడు గారిని అంతకుముందు చాలా కాలం చూసాం ముఖ్యమంత్రిగా. మరి ఆయన వయస్సో లేకపోతే ఏంటో తెలియదు కానీ చాలా భిన్నమైన మార్పు కనపడుతుంది. ఆయన ఏమీ చేయలేకపోతున్నారు. మీరు నేను అక్కడెక్కడ మాడతలేదు. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం మూడు జిల్లాల్లో కూడా ప్రతి ఎమ్మెల్యే అవినీతికి అడ్రస్గా మారాడు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఇసుక గోదావరి వస్తుందనే పేరుతో డంపు డంపులు ఇసుకేసేసి ఇచ్చ విచ్చలవిడి ఉచిత ఇసుక అనే పేరుతో ఈరోజు మామూలు ఆడిటోరియంలో వస్తున్నాయి. ఇసుక పేరుతో దందా సిండికేటు, మద్యం పేరుతో సిండికేటు. నెక్స్ట్ మున్సిపల్ ఆఫీసులో కూడా ఒక స్థలాన్ని మనకు ప్రపోజల్ కావాలంటే అది కూడా వాటా ఇచ్చేయమని అందరు ఎమ్మెల్యేలు, నేను ఆ ఒక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక పేరు చెప్తలేదు, టోటల్గా అవినీతి మారిపోయింది. ఇది విషయాన్ని మేము బృందం చంద్రబాబు గారు కలిసాం విజయవాడలో. కలిసి మేము అడిగాం, ఏం సార్ ఎప్పుడు లేదంటే ఆయన ఆశ్చర్యపోతున్నారు. అదే ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చేసింది. అంటే కారణం ఏంటంటే మళ్ళీ గెలుస్తాము గెలవని. నేను అడిగాను ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి, ఒక కోనసీమ ఎమ్మెల్యేకి, ఏంటన్నా నువ్వు ఇంత దారుణం చేస్తున్నావంటే, ఏ మళ్ళీ గెలుస్తాం గ్యారంటీ ఏముంది అని చెప్పాడు. మన రో రాజమండ్రి రూరల్ కాకుండా మన అనుకుని ఇంకొక ఎమ్మెల్యే ఉన్నారు. ఒక ఒక ఇలాంటి కౌంటర్ ఒకటి ఏర్పాటు చేశారు. సర్టిఫికేట్కి ఎంత, పోస్ట్కి ఎంత, ట్రాన్స్ఫర్స్కి ఎంత, బదిలీలకి ఎంత, ఒక మైనింగ్కి ఎంత, పర్మిషన్లకి ఎంత, ఇలా పెట్టేసి ఎవరు వచ్చినా కట్టేసి లోపలికి వెళ్ళాలి. అంటే అర్థం చేసుకోండి అవినీతి ఎలా ఉందో. ప్రజలు అంత గమనిస్తున్నారు, ప్రజలందరూ మళ్ళీ బాధపడుతున్నారు. అదే ప్రజల సమస్యలు మౌలిక సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి కూడు గుడ్డ విద్య వైద్యం, అలాంటి వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటేనే ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ సీట్లు వస్తాయి. రెండోది నాణ్యమైన విద్య వస్తుంది. నువ్వు అదే వాడు ఇంటర్మీడియట్లో సరిగ్గా అరమరత పేసలోడికి నువ్వు మేనేజ్మెంట్ కోటాలో ఎంబీబీఎస్ చేస్తే వాడికి ఏం చేసేస్తాడు? డాక్టర్ అయిపోతాడు, ఎవరో ఒకరికి ఆపరేషన్ సరిగ్గా చేయడు. అందువల్ల మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. అందుకని ఆ ఉద్దేశంతో జగన్ పెట్టాడు. దాన్ని మేము ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నాం. దానికి ఇప్పటికే బస్సు జాత కూడా దాని మీద పెట్టాం. ఇంక రెండోది ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా అందరికి ఇవ్వాలి. నెంబర్ త్రీ, ప్రతి పేదవాడికి ఎంతో కొంత భూమి ఇస్తేనే వాళ్ళు మార్పు వస్తారు. అందుకని భూ ఎవరైతే భూమి ఎక్కువైతే ఉందో ల్యాండ్ సీలింగ్ అంతా కూడా పేదవాడికి ఇవ్వాలని కోరుతున్నాం. అసలైంది కార్మిక వర్గం మీరు చూస్తూనే ఉన్నారు. అతను కేంద్రం రాష్ట్రం ఏం చెప్పారంటే మేము ఇరవై ఆరు వేలు మినిమం వేతనం పెడతా ఉన్నారు, అది ఇంకా మనకు కాలు పెట్టలేదు. ప్రభుత్వ రంగ సంస్థలను అన్నీ మూసేస్తున్నారు, ప్రైవేట్ అన్ని తీస్తున్నారు, మైనింగ్ అంతా అదానికి ఇచ్చేస్తున్నారు. సమాన పని సమాన వేతనం కూడా లేని పరిస్థితి మనకు కనబడుతుంది. ఏఐటీసీ పోరాట ఫలితంగా ఏర్పడిన కార్మిక చట్టాలన్నీ నాలుగు లేబర్ కోడ్లుగా కుదించేసి మొత్తం కార్మిక సంస్కరణల పేరుతో కార్మికుడు సంఘాలు పెట్టుకోకుండా కార్మికుడు బతుకులే నాశనం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు మీరు గమనించండి, నాలుగు వందల యాభై సీట్లు వస్తా అన్న మోడీకి పోయినసారి చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ లేకపోతే అధికారమే లేదు. ఇప్పుడు ఈసారి వచ్చే ప్రసక్తే లేదు. దానికి ఉదాహరణ బీహార్. బీహార్ ఎన్నికల్లో bjp ప్రభుత్వం ఘోరంగా ఓడిపోతుంది, నేను జోస్యం చెప్తున్నాను. బీహార్ ఓడిపోయినా దేశ ప్రజలంతా మొత్తం మారిపోతుంది. ఖచ్చితంగా అది మోడీకి ఇటు చంద్రబాబు నాయుడికి ఇద్దరికి ప్రజలు బుద్ధి చెప్తారనేది మా అభిప్రాయం.
అంటే ఈవీఎంల మీద రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, దీన్ని ఎంతవరకు నమ్ముతున్నారు? దీన్ని ఏ విధంగా మీరు ప్రజల్లో తీసుకెళ్లే అవకాశం ఉంది సార్?
అంటే మేము ఈవీఎంలో తప్పు జరిగిందా లేదా అనే దాని మీద మా పార్టీ ఎటువంటి అభిప్రాయం తీసుకోలేదు. కానీ మేమేమంటే దామాషా పద్ధతిలో ఎన్నికలు జరగాలి అంటున్నాం. అంటే దామాషా పద్ధతి అంటే మీకు తెలుసు, ఇప్పుడు అమెరికాలో జరిగే విధానం కానీ చాలా విధానం కానీ. దామాషా పద్ధతి అంటే అర్థం ఏంటంటే, ఉదాహరణకి ఇక్కడ ఒక్క ఎమ్మెల్యేకి ఒక్క ఓటు నెగ్గినట్టే. కానీ దామాషా పద్ధతి ఏంటంటే రేషియో, జన ఒక వ్యక్తికి ఎంత వస్తుందో ఆ పార్టీకి రెండు పార్టీలే పోటీ చేస్తాయి, cpi Tdp పోటీ చేస్తుంది. cpi నలభై శాతం వచ్చింది అనుకోండి, Tdp కి ముప్పై శాతం వచ్చింది అనుకోండి, cpi అధికారం చేపడతారు. అప్పుడు దానివల్ల డబ్బు అనేది ప్రజలకు ఇచ్చే డబ్బు తగ్గుతుంది. అందుకని దామాషా పద్ధతి కావాలనుకున్నాం. ఈవీఎంల మీద అనేక ఆరోపణలు మన రాహుల్ గాంధీ చెప్పిన తర్వాత చూస్తుంటే నిజంగానే అతను ఒక బాంబు పేస్తున్నాడు. కానీ దీనికి ఎలక్షన్ కమిషన్ సరిగ్గా స్పందన లేదు. వాళ్ళు దారి తప్పిన చేస్తున్నారు తప్ప సరైన స్పందన లేదు. ఆ రాహుల్ గాంధీ ఏమని చెప్పాడో దాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కి ఉంది. ఎన్నికల కమిషన్ అనేది చాలా మెయిన్గా ఇంపార్టెంట్, అది ప్రజలకు బాధ్యత వహించి వస్తుంది ఎన్నికల కమిషన్. అది ఖచ్చితంగా నివృత్తి చేయాలి, అనుమానం తావనివ్వకుండా ఉండకూడదు. ఎందుకంటే ఒకసారి ఈవీఎం ద్వారా నెగ్గుతామని ప్రజలకు తెలిసి ఇంకా తెలిస్తే మాత్రం ఇంకా బహిష్కరించి మేము ఇప్పుడు ఈరోజు నవంబర్ ఏడంటే ఆ రష్యాలో సోషలిస్ట్ విప్లవం వచ్చిన రోజు ఇది, సోవియట్ యూనియన్లో ఒకేసారి పార్లమెంట్ ఎలాగైతే ముట్టడించారో ఈ ఈ ఎన్నికలు అయితే పారదర్శకంగా లేకపోతే మాత్రం ప్రజలు ఖచ్చితంగా పార్లమెంట్ని ముట్టడించే విధంగా ఉంటుంది. అందుకని ఎన్నికల కమిషన్ పారదర్శకంగా ఉండాలనేది నేను తెలియదు.